ఆడవాళ్ళకి అన్నింట్లో తొందర అని ఎందుకంటారో నాకైతే ఇప్పుడు తెలుస్తుంది. ఏంటి ఈరోజు విజయ్ ఏదో వేదాంతం చెప్తుంది అనుకుంటారేమో, వేదాంతం అని ఏం కాదండి, పిల్లల్ని చూస్తుంటే నాకు అలా అనిపించింది ఈరోజు ఎందుకనో. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి ఫ్రెండ్స్. అసలు ఈ వ్లాగ్ ఏంటి అంటే నిన్న వీడియో కంటిన్యూషన్ అండి ఇదంతా. మన ఛానల్లో వీడియోస్ ఎలా ఉంటున్నాయి ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ ఫాలో అవ్వండి. ఇంకా రెగ్యులర్గా లాంగ్ వీడియోస్ అయితే పెడుతూనే ఉంటానండి. నా లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా మీకు చూపిస్తాను. ఇక్కడైతే మార్నింగ్ అండి, మార్నింగ్ మొత్తం బిజీ బిజీగా ఉంటుంది కదా, అందులో ఈరోజు హాస్పిటల్కి వెళ్ళాలి. నిన్నటి వ్లాగ్ కంటిన్యూషన్ కాబట్టి ఆ వ్లాగ్ చూసిన వాళ్ళకి ఈ వ్లాగ్ అయితే అర్థమైపోతుంది. అంటే హాస్పిటల్కి వెళ్ళాల్సిన పరిస్థితి అయితే ఉంది కాబట్టి ఈరోజు మార్నింగ్ అయితే ఇంకా టిఫిన్లోకి చట్నీ కూడా ఏం చేయలేదు. ఆవకాయ ఉంటే చాలు కదా, ఆంధ్ర ఆవకాయ అంటారు కదా. ఈ పచ్చడి అయితే కొత్త పచ్చడి అండి. ఇంకా ఇడ్లీలోకి కూడా అదే అయితే వేసేసుకుని తినేస్తున్నాము. ఎంత ఎర్రగా టెంప్టీగా ఉందంటే ఆ కలరే చెప్తుంది మనకి. ఇక్కడైతే కొత్త పచ్చడి అయితే టేస్ట్ అయితే చేసేస్తున్నాము ఇంకా ఇడ్లీలోకి. ఇంకా ఈరోజు అంతా మార్నింగేనండి, అంత వంట పని కూడా మార్నింగే చేసేస్తాను. ఎందుకంటే ఈరోజు ఆ పనికి సిమెంట్ అది పెడతానన్నారు కదా, మళ్ళీ వచ్చాక నా పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు, వంట చేయగలుగుతానా లేదా అని డౌట్ అనమాట. అందుకే ఇంకా పొద్దు పొద్దుటే టిఫిన్ అది రెడీ చేసేసుకుని తినేసేసి ఇంకా వంటకు కూడా తెమ్మంటే ఆయనదైతే ఈరోజు నైట్ డ్యూటీ అండి. నిన్న చెప్పాను కదా బీ షిఫ్ట్ అని, బీ షిఫ్ట్ తర్వాత టూ రెండు నైట్లు అయితే ఉంటాయి అనమాట. ఒక ఆఫ్ అయితే ఉంటుంది మా వారికి. ఇంకా ఇక్కడ చూశారు కదా, నేను ఫస్ట్ ఎందుకు అన్నాను ఏంటి అనేది కూడా ఇప్పుడు చెప్తాను. అదే ఆడవాళ్ళకి అన్నింట్లో తొందర ఎక్కువ అని ఎందుకు అన్నాను అనేది ఇక్కడైతే చెప్తాను అనమాట. నా ముందే పుట్టింది అంటే నేను జడ వేయిందే తనకి జడ వేసుకోవడం కూడా రాదనమాట. ఈరోజు చూశాను తలస్నానం అది చేసేసింది చక్కగా. అంటే మన పిల్లలు మన కళ్ళ ముందే పెద్ద అయిపోతుంటే మనం గమనించలేం, కానీ తలస్నానం చేసి చక్కగా జడేసేసింది. ఆ జడను చూసి నాకు మైండ్ పోయిందనమాట. అందుకే నేనైతే ఇలా అనేసాను, పిల్లలకి ఏది నేర్పించక్కర్లేదండి. ఇప్పుడు యూట్యూబ్ వచ్చేసరికి ఇంకా అసలే పనులే కానీ వాళ్ళు వేసుకునే స్టైల్సే కానీ జడలే కానీ ఏవి మనం మన ఓన్గా అయితే మనం ఏమి నేర్పించక్కర్లే, అన్నీ యూట్యూబ్ ఛానలే నేర్పించేస్తుంది అనమాట. అలా ఉంది. ఇక్కడైతే ఈరోజు అయింది నైట్ డ్యూటీ కాబట్టి చికెన్ అయితే తీసుకొచ్చారండి. ఈ చికెన్ కూడా రెడీ అయిపోతుంది ఆల్మోస్ట్, అంతా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. వీడియో కూడా ఫాస్ట్గానే ఉంటుంది, వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో కంటిన్యూషన్గా ఇంకా నెక్స్ట్ వీడియో వచ్చే అన్నీ మ్యారేజ్ వీడియోస్ వస్తాయండి. ఊరికి వెళ్తున్నామని చెప్పాను కదా, మా బావగారు వాళ్ళ అమ్మాయిది అయితే పెళ్ళి అయితే ఉందండి. ఇంకా వచ్చే వీడియోస్ అన్నీ ఆ పెళ్ళికి సంబంధించినవి వస్తాయి. మా విలేజ్లో పెళ్ళి అనేది ఎలా చేస్తారు ఏంటి అనేది కూడా మీకు క్లియర్గా చూపిద్దామని అనుకుంటున్నాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఆ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి, మీరు ఇచ్చే సపోర్ట్ అయితే అదేనండి నాకు.
ఇక్కడైతే చికెన్ కూడా రెడీ అయిపోయింది. ఇది ఫ్రై అయితే చేశానండి. దీనికి కాంబినేషన్గా రసం అయితే పెట్టేశాను అనమాట. అంటే తర్వాత నేను తినడానికి కూడా పనికి వస్తుంది కదా, రసంతోటే కదా మనం తినేది. అంటే అది నేను యూట్యూబ్లో సెర్చ్ చేశానండి, ఆ రూట్ కెనాల్ ఎలా చేస్తారు, అసలు సిమెంట్ పెట్టడం ఏంటి అనేది మొత్తం సెర్చ్ చేసి పర్లేదు కొంచెం ధైర్యంగా అయితే ఉన్నానన్నమాట. పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇంకైతే హాస్పిటల్కి అయితే బయలుదేరిపోవాలి. చెప్పాను కదా, ఇక్కడైతే స్టూడెంట్స్ ఎక్కువ ఉన్నారండి. ఆ స్టూడెంట్సే మన మీద కొంచెం ఎలా ఉంది ఏంటి అని వచ్చి అడగడం, నిన్న ఏం జరిగింది, ఏం చేశారు మీకు, అవన్నీ అడిగారు అనమాట నన్ను. ఇంకా వాళ్ళు అలా క్వశ్చన్స్ అడుగుతుంటే ఏదో తెలియని భయం వేసింది. ఇంకా అలా నేను పక్కకైతే వెళ్ళిపోయాను అనమాట. ఇక్కడైతే ఒక పక్కన అయితే ఇదంతా పెట్టారు ఏంటి అని చూస్తే అది రూట్ కెనాల్ ఎలా చేస్తారు ఏంటి అనేది స్టెప్ బై స్టెప్ అంతా ఉందన్నమాట. ఇంకా నన్ను అయితే లోపలికి తీసుకెళ్లారు. ఆయన ఒక చిన్న స్మాల్ వీడియో అయినా తీయమన్నాను అనమాట. అసలు ఆయన్నే లోపలికి రానిలేదు. నాకు అరగంటలో అయిపోద్దని చెప్పారు, కానీ నాకు దాదాపు గంట పావు పైనే పట్టింది. అంతసేపు నోరు తెరిచి ఉండడం అంటే చాలా కష్టం అనిపించింది. అది ఒక మెషిన్ తోటి మొత్తం ఆ వేస్ట్ మొత్తం క్లీన్ చేసేసారనమాట. పన్ను లోపల పుచ్చింది మొత్తం నీట్గా తీసేశారు. తీసేసి ఆ సిమెంటు ఏదో ఇంజక్షన్ అవన్నీ ఏవేవో చేసేసారనమాట. ఇంక ఇంటికి వచ్చి ఫ్రెష్ అయిపోయి అలా పడుకుని పోయాను. ఇంకా ఇంకైతే ఊరికి వెళ్ళాలని చెప్పాను కదా, రేపైతే వెళ్ళాలండి. ఇంక ఈరోజు అయితే చేయాల్సిన పనులు అయితే ఉంటాయి కదా, బ్యాగ్ సర్దుకోవాలి, అవన్నీ అలా ఉండిపోయినాయి అనమాట. ఇంకొచ్చి పడుకుని పోయాను. ఇంకైతే మా అమ్మాయి అయితే లేపుతుందనమాట. కరెక్ట్గా ఐదు అయినట్టుంది టైం కూడా చూసుకోలేదు, కానీ ఇంకా లేచి కొంచెం ఫ్రెష్ అయిపోయి వాటర్ అది తాగేసేసాను. ఈరోజు మొత్తం కొంచెం చల్లటి వేడి అయితే ఏం తీసుకోవద్దని చెప్పారు, అందుకే టీ కూడా ఏం తీసుకోలేదు. ఇంకా చూస్తే కొంచెం పడుకున్న లేచిన వెంటనే కొంచెం పెయిన్గా అనిపిస్తుంది అనమాట. బొగ్గ ఆల్రెడీ వాసింది, అంతసేపు నోరు తెరుచుకుని ఉండడం అంటే కొంచెం కష్టమే కదా. ఇక్కడైతే ఇంకా బ్యాగ్ అయితే తీసేస్తున్నానండి. ఇది మాది రెంట్ హౌసేనండి, ఓన్ హౌస్ అయితే కాదు. అన్నీ ఇంకా కబోర్డ్స్ కూడా ఒక్క గదిలో మాత్రమే ఉన్నాయి. నేను పడుకున్నాను కదా, హాల్లో బట్టలు పెట్టుకోవడానికి ఒక చిన్న కబోర్డ్ అయితే ఉంటుంది, మళ్ళీ వంటగదిలో కబోర్డ్ ఉంటుంది అంతే. ఇంకా వంటగదిలో వచ్చేసరికి సన్సైడ్ ఉంటుంది అనమాట. నాకు అవసరం లేని వస్తువులన్నీ నేనైతే పైన అయితే సర్దేసుకుంటాను అనమాట ఇలాగ. ఇంక ఊరికి వెళ్ళాలి కాబట్టి బ్యాగ్ అయితే సర్దాలి. ఆ బ్యాగ్ మొత్తం బ్యాగ్లోనే రెండు బ్యాగులు ఉంటాయి అనమాట, అలా ఇరికిచ్చేసాను. ఇక్కడ ఐరన్కి అయితే శారీస్ అయితే ఇచ్చానమాట. పెళ్ళంటే ఆ మాత్రం ఉండాలి కదా. ఏవో నాకున్న బట్టలే అయితే సర్దుకుంటున్నాను. ఒక టూ త్రీ ఫోర్ శారీస్ కొంచెం అంటే కొంచెం మంచి చీరలు అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా డైలీ వేర్ శారీస్ అంటారా, అవి అయితే కామనే కదా మనకి. ఇవేనండి నా వర్క్ బ్లౌజ్ మీద శారీస్ అయితే ఇవే. ఇంకా ఇవన్నీ సర్దేసుకుని ఆయన బట్టలు కూడా సర్దేసేసాను అనమాట. అంతా హడావుడి అయిపోతుంది. రేపు ఈవినింగ్ వెళ్తాం కాబట్టి ఈరోజే బ్యాగ్ అది సర్దేసుకున్నామంటే కొంచెం ప్రశాంతంగా ఉండొచ్చు. మళ్ళీ అందుట్లో నేను పడుకున్న తర్వాత ఒకరైతే అర్జెంట్ బ్లౌజ్ అని ఇచ్చేసి వెళ్ళారంట. వాళ్ళకి ఫోన్ చేసి కనుక్కోవాలి అసలు ఏంటి ఏం ఎప్పుడు ఇవ్వాలి అనేది కూడా చెప్తే నేను కరెక్ట్ టైంకి అయితే ఇచ్చేస్తాను నమ్మకంతో నేను లేకపోయినా సరే ఇచ్చేసి వెళ్ళారనమాట. ఇక్కడైతే బ్యాగ్ అయితే సర్దేశాను.
ఇది ట్రైపాడ్ అండి, కొత్తది అయితే తీసుకున్నాను అనమాట. దీని గురించి ఒక వీడియో అయితే చేస్తాను. చాలామంది అడుగుతున్నారు అనమాట, మీరు వీడియోస్ ఎలా తీసుకుంటారు ఏంటి అనేది కూడా అడుగుతున్నారు. నేను ఫస్ట్ స్టార్టింగ్లో అయితే తీసుకున్నాను, కానీ అది కొంచెం డ్యామేజ్ అయిపోయిందని కొత్త ట్రైపాడ్ అయితే తీసుకున్నాను. దీని గురించి కూడా ఒక వీడియో అయితే చేస్తాను. ఇదేనండి శారీ. నేను పడుకున్నప్పుడు అయితే వాళ్ళైతే ఇచ్చేసి వెళ్ళారంట. ఫోన్ నెంబర్ అయితే ఉంది కాబట్టి నాకు వాళ్ళే ఫోన్ చేసి చెప్తారు. రేపు ఈవినింగ్ కాబట్టి నేను ఈ నైట్ కటింగ్ అది చేసేసుకుని మార్నింగ్కి లాగేస్తాను అనమాట. బ్లౌజ్ కూడా త్వరగానే అయిపోద్దిలేండి, సింపుల్గా కుట్టేయమన్నారు కాబట్టి కానిచ్చేస్తాను. వచ్చిన రూపాయిని ఎందుకు పోగొట్టుకోవడం అంటే ఆల్మోస్ట్ అన్నీ కంప్లీట్ చేసేసాను అనమాట. ఇది ఒకటే పెండింగు. ఇంక ఇది కూడా ఇచ్చేసానంటే నాకు కొంచెం రిలాక్స్గా ఉండొచ్చు అనమాట పెళ్ళికి వెళ్ళినా సరే. ఇంకా ఇక్కడైతే పెళ్ళంటే హడావిడి మామూలుగా ఉండదు కదా, అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో తెలియదు. అందుకే ముందే మా అమ్మాయి అయితే కోన్ పెట్టాలని ఎప్పటి నుంచో అడుగుతుందనమాట. అసలు నేను పడుకున్న దాన్ని లేపింది కూడా దీని గురించి, అమ్మ నాకు కోన్ పెట్టలేదు అని గొడవ అనమాట. ఇంకా కోన్ అయితే పెట్టేశాను. ఒక హ్యాండ్కి పెడుతూ ఉండగానే ఇంకో రెండో చేయి చూపిస్తుంది అనమాట. ఇక్కడ ఫుల్ హ్యాండ్కి రెండు చేతులకి కావాలి అన్నట్టుగా సైకిల్ అనమాట. పెళ్ళంటే కొంచెం ఆడవాళ్ళు అంటే అంతే కదా, చీరలు నగలు గోరింటాకు ఇవే కదా, కామనే కదా. ఇంకా మనకి ఈ వీడియో తర్వాత అన్నీ మంగళ స్నానం గురించి, ఇంకా మా విలేజ్లో పెళ్ళి అనేది ఎలా చేస్తారు అనేది కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. కోన్ పెట్టడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. అది కొంచెం ఆరుతుంది అనగానే షుగర్ వాటర్ కానీ లెమన్ వాటర్ కానీ కొంచెం చిలకరించామంటే కలర్ అయితే మంచిగా వస్తుంది. ఇంకా ఫైనల్గా అయితే కోన్ పెట్టడం కంప్లీట్ అయిపోయింది. వీడియో ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్.